అలా నా జీవితం సాఫీగా జరిగిపోతుంది. భర్త అంటే ప్రాణం, పిల్లలే ప్రపంచం. అతనికి ఏం సంపాదన లేకపోయినా అతన్ని గొప్ప గాయకుడిగా చూడాలన్న తపనతో సంసారం గడవడానికైతేనేమి, అతని అవసరాలు తీర్చడానికైతేనేమి నేను ఫోటో స్టూడియోలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించడానికి సిద్ధపడ్డాను. అప్పుడే నా జీవితంలో పెను మార్పులు సంభవించాయి. భర్తనే బంధం అబద్ధమని, నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసారం నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు. నా జీవితంలో మొదలవబోతున్న తుఫాను నా సమీప బంధువైన పల్లవి దగ్గర నుంచే మొదలైందని అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. పల్లవి స్వయానా నా బాబాయ్ కూతురు.
Don't worry sir, it will be done by tomorrow. Sure. Thanks sir.
May come in madam?
Come in.
Madam, MD साहब बुला रहे हैं आप.
ठीक है, मैं आ रही हूँ।
Hi Pallavi, how are you?
I'm fine, thank you.
Okay.
May come in sir?
Please come in.
Thank you.
Please take your seat.
Thank you sir.
నీకు గుడ్ న్యూస్ పల్లవి.
గుడ్ న్యూసా?
అవునమ్మా, చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా ట్రాన్స్ఫర్ కావాలని. You have been promoted and transfer to Andhra Pradesh.
Thank you sir, thank you very much.
No mention please. It's a good news for you but bad news for me. అదేనమ్మా, ఈ ఆఫీసులో ఉన్నది మనిద్దరమే తెలుగు వాళ్ళం. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నేను ఒంటరివాడిని అయిపోతాను కదమ్మా.
Oh
చూడు పల్లవి, ఇక నీకేం తక్కువైంది? Nice place, nice office. ఇక్కడ మీ కెరియర్కి మంచి బ్రేక్ త్రూ దొరికే అవకాశం ఉంది కదా. ఇదంతా వదిలేసి వెళ్తానంటావేంటమ్మా? ఇంకోసారి ఆలోచించు పల్లవి.
నేను బాగా ఆలోచించాకే ఈ నిర్ణయానికి వచ్చాను sir.
It's a surprise for me. Bombay లాంటి మెట్రోపాలిటన్ సిటీ వదిలిపెట్టి ఆంధ్రాలోని ఆ మారుమూల ప్రాంతానికి ఎందుకు వెళ్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నీ ఈ నిర్ణయం వెనుక ఏదో బలమైన కారణం ఉండుంటుందని నాకు అనిపిస్తుంది.
అవును సార్, ఈ నిర్ణయం వెనుక ఒక బలమైన వైయక్తిక కారణం ఉంది.
Anyway, congratulations. I wish you all the best.
Thank you sir, thank you very much. నా జీవితంలో అనుకున్నదేది సాధించకుండా వదిలిపెట్టలేదు. విజయం ఎప్పుడూ నన్నే వరించేది. అలాంటి నాకు ఓటమి ఎలా ఉంటుందనేది రుచి చూపించావు. కానీ ప్రకాష్, ఈ పల్లవి ఓటమిని కూడా విజయంగా మార్చుకునే అంతటి సామర్థ్యం కలిగిందన్న విషయం నీకు తెలిసొచ్చే రోజు దగ్గరలోనే ఉంది.
కొండ ఎక్కడ నేర్చుకున్నావు నాన్నా?
అమ్మా, అమ్మా, రాజీ ఎక్కడమ్మా?
ఒరే, నీకు చెవుడంట్రా? వినిపించడల్లా? శనివారం వస్తే చాలు మాయదారి సంత. అబ్బబ్బబ్బబ్బా, అరి చస్తున్నారు వీళ్ళు. మనుషులా రాక్షసులా? మెల్లగా మాట్లాడుకోవడం తెలీదా వీళ్ళకి? నెమ్మదిగా ఒక సీరియల్ చూడడానికి కూడా వదిలిపెట్టలేదు. అయ్యయ్యో, ఇదోటి డబ్బా టీవీ. సౌండ్ వస్తే బొమ్మ రాదు, బొమ్మ వస్తే సౌండ్ రాదు.
రాజీ,
నువ్వు కూడా రా నాన్నా.
చూడండి, సమీర్ ఎంత బాగా స్టెప్లు వేస్తున్నాడు.
ఏంటి మీరంతా కలిసి నాటకాలు వేస్తున్నారా? గాడిదలారా,
వాళ్ళేమీ చేయలేదండి, నేనే టేప్ రికార్డర్ ఆన్ చేశాను.
నిన్ను అసలు ఈ కోతులు ఎందుకు చేర్చావు రూమ్లో?
నేను కోతైతే నువ్వు కోతే కదా.
ఏయ్, నిన్ను చంపేస్తారా స్కేల్. నువ్వేంటి పళ్ళికిలేస్తున్నావు?
నాన్న, నాన్నమ్మ మమ్మల్ని టీవీ చూడనివ్వదు. నాన్న, నాన్నమ్మ నైట్ 12 o'clock వరకు, మళ్ళీ మధ్యాహ్నం సేమ్ సీరియల్ చూస్తుంది. నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు నాన్న.
అంజలి, నీకెన్నిసార్లు చెప్పాను నానమ్మ మీద చాడీలు చెప్పొద్దు అని. ఏయ్ విపరా షర్టు విపరా, కిందకి దిగు దిగు దిగు. ఏయ్, నా మీదే షర్టు విసురుతావా? దిగరా, దిగు, నడు బయటికి నడు. నువ్వు కూడా లే, నడు బయటికి.
సాటర్డే వస్తే ఆడుకోవడానికి కూడా లేదు.
నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఆగు. కాసేపు ఇంట్లో ప్రశాంతంగా ఉందామని వస్తే పిల్లలతో కలిసి చిన్నపిల్లల నువ్వు గంతులేస్తున్నావేంటి? అసలు బుద్ధుందా నీకు? నువ్వు సరిగ్గా ఉంటేనే కదా పిల్లలు సరిగ్గా ఉండడానికి.
అబ్బా, ఇప్పుడు ఏమైందని 2 నిమిషాల్లో నేను అన్నీ సర్దేస్తాను. ముందు భోజనాన్ని పదండి.
అయ్యయ్యో, భోజనం అక్కడ తగలబెట్టు. ఏమిటిది ఇలా చేసేసారంటే దీన్ని మచ్చిగుడ్డలా చేశారు షర్ట్ని.
తెలియక వేసుకున్నాడండి, నేను ఇస్త్రీ చేసిస్తానులేండి.
అయ్యయ్యో, ఏంటే ఇది? ఉన్నదొకటే మంచి షర్టు, రేపు పిక్నిక్ వేసుకెళ్ళాలి దీన్ని.
పిక్నికా? ఎక్కడికండి?
అయ్యో కర్మ. అది ఆఫీస్ నుండి నాగార్జున సాగర్ వెళ్ళాలని అందరూ డిసైడ్ చేశారు. నేను రానని చెప్పాను, కానీ స్నేహితులందరూ కలిసి లేదు నువ్వు రావాలి అది అని.
ఒక్క నిమిషం, పిల్లలకు చెప్పేసి వస్తాను.
ఎందుకు?
పిక్నిక్ వెళ్తున్నామంటే పిల్లలు ఎంతో సంతోషిస్తారండి. పాపం, ఇంతవరకు మనం వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళనే లేదు.
అది అది మేము అంటే ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వెళ్ళే పిక్నిక్.
మరి పోయినసారి టూర్కి వెళ్ళొచ్చినప్పుడు అన్నారుగా, ఇంకోసారి ఫ్యామిలీతోనే వెళ్ళాలని నిర్ణయించుకున్నాము అని.
అది అప్పుడు అలా చెప్పాను. అదేం జరిగిందో తెలీదు, క్యాన్సిల్ అయిపోయింది. నేను ఎన్నోసార్లు చెప్పి చూశాను, పిల్లల్ని కూడా తీసుకెళ్దాం లేదంటే బాధపడతారని, కానీ ఎవరు ఒప్పుకోలేదు. పోతే పోని మన పెళ్ళాలనైనా తీసుకెళ్దామని నేను చెప్పాను. దానికి ఎవరు ఒప్పుకోలేదు. ఒక్కొక్కరు ఒక్క విధంగా మాట్లాడారు. అందుకే ఏమైనా చేసుకుచ్చావండని వదిలేశాను.
పాపం, మీరొక్కరే మాట్లాడితే ఎలా కుదురుతుంది? పోన్లేండి, ఈసారి ఎప్పుడైనా పిల్లల్ని తీసుకుని వెళ్దాం. ఒక్క నిమిషం.
మల్లేషు కొత్త టీషర్ట్స్ వచ్చాయి చూడండి అన్నాడు. ఇది నాకు నచ్చింది. ఈ కలర్ అంటే మీకు చాలా ఇష్టం కదా, అందుకే తీసుకొచ్చాను.
రాజీ, వెరీ నైస్ షర్ట్, చాలా బాగుంది కలరు. రాజీ, పిక్నిక్కి దీన్నే వేసుకెళ్తాను.
అలాగే, ముందు భోంచెదురుగాని పదండి.
రాజీ, I'm sorry.
అందరికీ ఓ కథ ఉన్నట్టు కళ్యాణమ్మ కూడా ఒక కథ ఉంది. చిన్నప్పటినుంచి కళ్యాణమ్మకి బుద్ధి మాంద్యం. అయితే ఆమె భర్త ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకున్నాడట. రాజీ పెద్దయ్యాక వ్యాపారంలో బాగా నష్టం వాటిల్లి అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడట. అప్పుడొచ్చిన స్ట్రోక్తో మాటలు పడిపోయాయి. పాపం, మాట్లాడాలనిపిస్తే మాట్లాడుతుంది.
అమ్మా, అమ్మా, బాగున్నావా? ఏమైంది? పడ్డావా? ఎలా పడ్డావు? అయ్యో, నర్సుకు చూపించుకోవచ్చు కదా, నీకెన్నిసార్లు చెప్పాను. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఏది చూపించు. నేను వచ్చే వరకు ఎవ్వరికీ చూపించకుండా అలా ఉండిపోయావేమ్మా. ఒక్క నిమిషం అమ్మా. చిన్న గాయం పర్వాలేదు, అదే పెద్ద గాయం అయి ఉంటే ఎంత ప్రమాదం. ఒక్క నిమిషం అయిపోయింది.
ఏంటమ్మా నువ్వు, నీకెన్నిసార్లు చెప్పినా జాగ్రత్తగా ఉండవు, నా మాట అస్సలు విననంటావు. అమ్మా, మొన్న ఆయన కచేరీ జరిగింది, ఎంతమంది వచ్చారో తెలుసా? నేను పిల్లలు తీసుకుని వెళ్ళాను. మన పెరట్లో మొక్కలున్నాయిగా, ఆ గులాబీ పూలను తీసుకువెళ్ళాను ఆశగా. కానీ ఈయన నన్ను తిట్టి పోన్లే వదిలేమ్మా. సమీర్, సందీపు చాలా బాగా చదువుతున్నారు. సమీర్ కాస్త అల్లరి చేస్తాడు, కానీ క్లాస్లో ఫస్ట్ వాడే. అంజలి కూడా బాగా చదువుతుందమ్మా. మహేషు మొన్నొచ్చాడు, అతనికేమో ఇంకా చదవాలని. నోరు. ఈయనేమో వద్దని, నేను మాత్రం మహేష్ వైపే. అంత బుద్ధిమంతుడైన కుర్రాడు చదువు మానేయడం న్యాయమేనమ్మా? తిను. చివరికి ఈయన అత్తయ్య మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అప్పడుగు అన్నారు. నాకిష్టం లేకపోయినా వెళ్ళి అడిగాను. అన్నయ్య ఇస్తాడా? అన్నయ్య సంగతి తెలుసుగా, రోజు రోజుకి మరీ పిసినారైపోతున్నాడమ్మా. నీలోనూ నాన్నలోనూ లేని పిసినార్తనం వీడికెక్కడి నుండి వచ్చిందా అని నాకు అనిపిస్తూ ఉంటుందమ్మా. ఆ విషయం వదిలేయ్, నేను పనిచేస్తాను కదా. నాయుడు గారు ఆయనకు విషయం తెలిసి సహాయం చేశారు. ప్రస్తుతానికి సమస్య తీరినట్లే, అలా గండం గట్టెక్కింది. అమ్మా, ఈరోజు ప్రొద్దున ఆయన టూర్కు వెళ్ళారు. ఆఫీస్ నుండి నాగార్జున సాగర్కు వెళ్ళారు. పిల్లల్ని తీసుకువెళ్తే పిల్లలు సంతోషించేవాళ్ళు. అయితే ఆఫీస్ నుండి మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలట. అందులో అడవిలో నీళ్లలో పిల్లల్ని తీసుకువెళ్తే ప్రమాదమనేమో. ఏం చెప్పింది నిజమే కదమ్మా. రా, పడుకుంటావా? పడుకో.